జనగామ జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ సారథ్యంలో జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతి సారథి కళాకారుల లింగాల గన్పురం మండలంలోని కొత్తపల్లి గ్రామ పంచాయతీ వద్ద వర్షాకాలంలో వచ్చే వ్యాధుల పట్ల ప్రజలు అవగాహన కల్పించారు.
మాయనేడనా భూభారతి చట్టమొచ్చే మాయనా, భూ హక్కులు భద్రమాయ నేడనా. భూభారతి చట్టమొచ్చే మాయనా, భూ హక్కులు భద్రమాయ నేడనా. భూభారతి చట్టమొచ్చే మాయనా, భూ హక్కులు భద్రమాయ నేడనా. రైతన్నలు మురిసె తెలంగాణలో, ప్రజాపాలన తెచ్చే మార్పులో. రైతన్నలు మురిసె తెలంగాణలో, ప్రజాపాలన తెచ్చే మార్పులో. భూ సమస్యలన్నింటికి సత్వర పరిష్కారము. భూ సమస్యలన్నింటికి సత్వర పరిష్కారము. భూభారతి ఆర్ఓఆర్ మన మేలు కోరినాది. భూభారతి, భూభారతి, భూభారతి చట్టమొచ్చే మాయనా, భూ హక్కులు భద్రమాయ నేడనా. రైతన్న
తుప్పలతోటి నరకాల శాపము,
నరకాల శాపము, నరకాల శాపము.
అంటు వ్యాధి రోగాలకు ఆజ్యం పోస్తుంది మనమే.
ఆజ్యం పోస్తుంది మనమే, ఆజ్యం పోస్తుంది మనమే.
ప్రజల ప్రాణాలకు గోతులు తీస్తుంది మనమే.
గోతులు తీస్తుంది మనమే, గోతులు తీస్తుంది మనమే.
చెడునంతా తరిమేసి రోగాలను అరికడదాం. ఈగదోమ,
అరే ఈగదోమ, అరే ఈగదోమ కాలం వచ్చే చెల్లెలా, మన ఇల్లు శుభ్రం ఉంచు చెల్లెలా. ఈగదోమ కాలం వచ్చే చెల్లెలా, మన ఇల్లు శుభ్రం ఉంచు చెల్లెలా.
మలేరియా, ఫైలేరియా.
లో మరి వర్షాకాలంలో వచ్చే వ్యాధుల పట్ల ప్రజలను అప్రమత్తం చేయాలని కలెక్టర్ గారు ఇచ్చిన పిలుపు మేరకు మన సెక్రటరీ సార్ గారి సారథ్యంలో మరి కొత్తపల్లి గ్రామంలో పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి, వ్యక్తిగత శుభ్రత పాటించాలి, ఆరోగ్యవంతమైనటువంటి జనగామ జిల్లా చేయాలనే వారి యొక్క ఆలోచన విధానానికి ఈరోజు తెలంగాణ సాంస్కృతిక సారథి ప్రతి పల్లెన ప్రతి తండన వెళ్ళి మరి ప్రభుత్వ అమలు చేస్తున్న.